Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. ప్రణవ్ నన్ను ఒక తప్పు చేసిన దానిలా చూస్తుంటే అసలు నాకు బ్రతకాలని అనిపించడం లేదు దేవ్, అందుకే తప్పని తెలిసినా కూడా నా ప్రాణం తీసుకోవాలనుకున్నాను అంది సహస్ర. తప్పని తెలిసినా కూడా చేయడం ఇంకా పెద్ద తప్పు సహస్ర. నువ్వు చనిపోతే ప్రణవ్ నిజం తెలుసుకుని చనిపోయినా నీ దగ్గరకు వచ్చి నీకు క్షమాపణ చెప్తాడా? అలా జరగదు కదా. మరి అలాంటప్పుడు నువ్వు నీ ప్రాణాలు తీసుకోవడం ఎందుకు? ఏదైనా బ్రతికి ఉండగానే సాధించాలి కానీ చచ్చి ఏం సాధిస్తావు? ముందు నువ్వు ప్రణవ్ గురించి కాకుండా నీ కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచించు అన్నాడు దేవ్. సహస్ర ఇంకేం మాట్లాడకుండా కళ్ళు మూసుకొని సైలెంట్గా పడుకుంది. ఆ తర్వాత రోజు దేవ్ దేవ్ అని అరుస్తూ ఇంట్లోకి అడుగుపెట్టింది శ్రద్ధ. ఏంటి శ్రద్ధ, చెవి కోసిన మేకలా అరుస్తున్నావు? యూఎస్ నుండి ఎప్పుడొచ్చావు అన్నాడు దేవ్. నేను ఎప్పుడొస్తే ఏంటి కానీ నన్ను పెళ్లి చేసుకుంటానని నువ్వు ఇచ్చిన మాట ఎందుకు తప్పావు? ఎందుకు నన్ను కాదని ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అంది శ్రద్ధ. దేవ్ తనని పెళ్లి కాలేదని ఆమెకు చెబుదామనుకున్నాడు. కానీ అలా చెప్తే ఆమె మళ్ళీ పెళ్ళి అంటూ వెంటపడుతుందని ఆ విషయం చెప్పకుండా, నేనేం నీకు మాట ఇవ్వలేదే, మీ డాడీ నన్ను బ్రతిమాలి మాట తీసుకున్నారు, అయినా నేను ఎవరిని పెళ్లి చేసుకుంటే నీకెందుకు? వచ్చిన దారిని యూఎస్ వెళ్ళి అక్కడ ఎవరో ఒక తెల్లోడిని పెళ్లి చేసుకో, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని బయటికి వెళ్తుంటే శ్రద్ధ అతనికి అడ్డుగా నిలబడి, ఏంటి దేవ్ జోక్ చేస్తున్నావా అంది. మన మధ్య జోక్స్ వేసేంత చనువు కానీ నాకు జోక్స్ వేసే మూడు కానీ రెండూ లేవు, అడ్డులే, నేను వెళ్ళాలి అన్నాడు దేవ్. నో, నేను నిన్ను వెళ్ళనివ్వను, నీకు పెళ్ళైనా సరే నిన్ను వదలను, కావాలంటే నన్ను రెండో పెళ్లి చేసుకో అంది శ్రద్ధ. ఏయ్, నీకేమైనా పిచ్చా? మర్యాదగా ఇంటికి వెళ్ళు, లేకపోతే అంకుల్కి కాల్ చేసి చెప్తా అన్నాడు దేవ్. డాడ్ పేరు చెప్పి నన్ను పంపించాలని చూడకు, ఆ దేవుడు కూడా నన్ను నీ నుండి విడదీయలేడు, చెప్పు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అంది శ్రద్ధ. నువ్వు చచ్చినా నిన్ను పెళ్లి చేసుకోను, ఏం చేసుకుంటావో చేసుకో అని దేవ్ ఆమెను పక్కకి నెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శ్రద్ధ కోపంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న సహస్ర దగ్గరికి వెళ్ళి, నువ్వే నా దేవ్ పెళ్లి చేసుకున్న అమ్మాయివి అని సహస్రాన్ని పైనుండి కిందికి చూస్తూ, నాతో పోల్చుకుంటే నువ్వు యావరేజ్ అమ్మాయివే, అసలు నువ్వు దేవ్కి ఎలా నచ్చావు? నువ్వు ఎవరో నాకు అనవసరం, దేవుని వదిలి వెళ్ళిపో, లేదా మీ ఆయన్ని నాతో పెళ్లికి ఒప్పించు, లేదా నిన్ను చంపైనా నేను నీ స్థానంలోకి వస్తాను, మైండ్ it అని సహస్రాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది. సహస్ర వెళ్తున్న శ్రద్ధను చూసి నవ్వుతూ, ఆంటీ ఎవరి అమ్మాయి అంది. తన పేరు శ్రద్ధ, వాళ్ళ డాడీ దేవ్ వాళ్ళ డాడీ ఫ్రెండ్స్. చిన్నప్పటి నుండి దేవ్ అంటే తనకిష్టం, ఎప్పుడూ దేవ్ వెనకే పడుతుంది. ఒక టైంలో వాళ్ళకి పెళ్లి చేయాలనుకున్నారు ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి, కానీ దేవ్ ఒప్పుకోలేదు. అందరిలా తాను కూడా నీకు పెళ్ళయిందని విషయం తెలిసి వచ్చినట్లుంది అన్నారు లలితాదేవి గారు. ఆ అమ్మాయి అంత ఇష్టపడుతుంటే చక్కగా తనని పెళ్లి చేసుకోవచ్చు కదా అంది సహస్ర. నువ్వు చెప్పింది నిజమే, కానీ దేవ్కి తనంటే ఇష్టం ఉండాలి కదా, ఎందుకో తెలియదు మొదటి నుండి ఆ అమ్మాయి అంటే వాడికి నచ్చదు అన్నారు లలితాదేవి గారు.
కొన్ని రోజుల తర్వాత దేవ్ మళ్ళీ మీడియా ముందు వాళ్ళు ముందు వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడదాం మాట్లాడదాం అనుకున్నాడు. కానీ లలితాదేవి గారు అతన్ని ఆపి, దేవ్ ఇప్పుడు నువ్వు మీడియా ముందుకు వెళ్ళడం కరెక్ట్ కాదు. అలా జరిగితే మంచి కంటే చెడే ఎక్కువ ఉంటుంది. మీకు పెళ్లి కాలేదని లోకం నమ్మాలి నమ్మాల్సిన పని లేదు. ప్రణవ్ నమ్మితే చాలు. అంతవరకు మీరు పెళ్లి కాని భార్యాభర్తల్లానే ఉండండి అన్నారు. అది కాదు మా, ప్రణవ్ మేం చెప్తే వినడం లేదు. కనీసం న్యూస్లో చూసైనా నమ్ముతాడేమో, అందుకే ఈ ప్రయత్నం అన్నాడు దేవ్. వద్దు దేవ్, ఆంటీ చెప్పినట్లు ప్రణవ్ కోసం మనల్ని మనం ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. అతన్ని నేను ఎంతగా లవ్ చేశానో తెలిసి కూడా నేను నిన్ను పెళ్లి చేసుకున్నానంటే ఎలా నమ్ముతాడు? అదే తనకి నా మీద ఉన్న ప్రేమ. నన్ను నిజంగా ప్రేమిస్తే ఇలా అనుమానించేవాడు కాదు. చూద్దాం అతని మనసు ఎప్పటికి మారుతుందో, అప్పటి వరకు వెయిట్ చేద్దాం అంది సహస్ర. ఒకరోజు లలితాదేవి గారు సహస్రాని హాస్పిటల్కి చెకప్ తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళకి యోగి ఎదురుపడ్డాడు. సహస్ర నవ్వుతూ, అన్నయ్య ఎలా ఉన్నావు అంది. ఏంటి కుశల ప్రశ్నలు అడుగుతున్నావు? అంటే మమ్మీ డాడీతో పాటు నేను పోలేదని బాధపడుతున్నావా అన్నాడు. అన్నయ్య నేనెందుకు అలా అనుకుంటాను? ఆ రోజు అలా జరుగుతుందని అనుకోలేదు. తప్పు నాదే, నన్ను క్షమించు అంది సహస్ర. చేసిందంతా చేసి అనుకోలేదు అంటే సరిపోతుందా? నువ్వు బ్రతికుండాలని నేను కూడా అనుకోవడం లేదు, నువ్వు కూడా చచ్చిపో అంటూ ఆమె గొంతు పట్టుకున్నాడు యోగి. లలితాదేవి గారు అడ్డుపడినా అతను సహస్రాను వదలలేదు. సహస్రకు ఊపిరి అందడం లేదు. అన్నయ్య ప్లీజ్ వదులు అని బ్రతిమలాడింది. కానీ అతను కరగలేదు. ఇంతలో దేవ్ అక్కడికొచ్చి యోగి చేయి గట్టిగా పట్టుకొని సహస్రాన్ని వదులు అన్నాడు. ఈ రోజు ఇది చేతి నా చేతిలో చావాల్సిందే, నువ్వు పో ఇక్కడి నుండి అన్నాడు యోగి సహస్రాను వదలకుండా. నువ్వు తనని చంపుతూ ఉంటే నేను చూస్తూ కూర్చుంటానని దేవ్ యోగి చెయ్యి వెనక్కి మెలిపెట్టి అక్కడ కనిపించిన ఇంజెక్షన్ సిరంజ్ తీసి అతని మెడ మీద పెట్టి, నిన్ను చంపడం నాకు నిమిషం పని, అయినా ఆడపిల్ల మీద చేయడానికి చేయి వేయడానికి సిగ్గులేదరా నీకు? తన నీ తోడబుట్టిన చెల్లి అని మర్చిపోయావా? ప్రపంచంలో ఏ అన్నా తన చెల్లితో ఇలా ప్రవర్తించి ఉండడు. ఇంకొకసారి తనతో ఇలా ప్రవర్తిస్తే అదే నీకు ఆఖరి రోజు అవుతుంది అని యోగికి వార్నింగ్ ఇచ్చి సహస్రాన్ని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు నువ్వు దాన్ని కాపాడావు, కానీ ఎప్పటికైనా నేను దాన్ని చంపి తీరుతాను అనుకున్నాడు. ఆ తర్వాత రెండు మూడు సార్లు సహస్రపై అటాక్ చేయాలని చూశాడు. కానీ ఎప్పటికప్పుడు దేవ్ ఆమెని కాపాడుతూనే ఉన్నాడు. దేవ్ సహస్ర సేఫ్టీ కోసం ఇంటి దగ్గర సెక్యూరిటీ పెంచాడు. తనకు ఆ విషయాలు తెలియకుండా సాధ్యమైనంత వరకు ఆమె సంతోషంగా ఉండేలా చూసుకునేవాడు. ఒకరోజు దేవ్ ఆఫీస్ నుండి వచ్చి రిలాక్స్గా కూర్చున్నాడు. సహస్ర కాఫీ తీసుకుని వెళ్ళి దేవ్కిచ్చి అతని పక్కన కూర్చుంది. సహస్ర, ఎందుకు నీకు ఈ పనులన్నీ? గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు దేవ్. నేను ఇరవై నాలుగు గంటలు చేస్తుంది అదే దేవ్, నీతో చాలా రోజుల నుండి మాట్లాడదాం అనుకుంటున్నాను కానీ కుదరడం లేదు అంది. నాతో మాట్లాడడానికి ఎందుకంత ఆలోచన? నాకు ప్రణవ్ ఎంతో నువ్వు కూడా అంతే. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అన్నాడు దేవ్. Thanks Dev, నన్ను కూడా నీ ఫ్రెండ్ అనుకుంటున్నందుకు, కానీ నా వల్ల మీ ఇద్దరు విడిపోయినందుకు నాకు చాలా బాధగా ఉంది అంది. దానికి నువ్వేం చేశావు? మన టైం అలా నడుస్తుంది, కొన్ని రోజులు పోతే అంతా సెట్ అవుతుంది, మేము మళ్ళీ ఇదివరకులా ఫ్రెండ్స్ అయిపోతాం అన్నాడు దేవ్. నేను కూడా అదే కోరుకుంటున్నాను, కానీ అలా జరగాలంటే ప్రణవ్ మనం చెప్పేది వినాలి కదా. ఎందుకు తను అంత మూర్ఖంగా ఉన్నాడో నాకు అర్థం కావడం. కనీసం ఎదుటి వాళ్ళు చెప్పేది విని ఓపిక కూడా లేకపోతే ఎలా అంది సహస్ర బాధగా.
వాడు మన మాట వినే రోజు ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ముందు ఇలా డల్గా ఉండడం మాను. నువ్వు ఇలా ఉంటే నా జూనియర్ ఫ్రెండ్కు కూడా డల్లుగా పుడుతుంది అన్నాడు దేవ్. అయితే నాకు ఆడపిల్ల పుడుతుందని ఫిక్స్ అయ్యావన్నమాట అంది సహస్ర. అవును, వాడికి అమ్మంటే చాలా ఇష్టం. కానీ ఆమె వాడి చిన్నప్పుడే చనిపోయారు. వాడు తల్లి ప్రేమను చాలా మిస్ అయ్యాడు. ఆ ప్రేమను తన కూతురు రూపంలో పొందాలని చాలాసార్లు నాతో అన్నాడు. అందుకే అలా అన్నాను అన్నాడు దేవ్. అవునా, పాప పుట్టాకైనా ప్రణవ్ మారతాడంటావా అంది సహస్ర. వాడిని వాడి కూతురే మార్చుకుంటుంది, నువ్వు చూస్తూ ఉండు. ప్రణవ్, నువ్వు, పాప ముగ్గురు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు అన్నాడు దేవ్ నవ్వుతూ. నీతో మాట్లాడాక నాకు కూడా ఆ నమ్మకం వచ్చింది అంది సహస్ర. అలా సహస్రకు తొమ్మిదో నెల వచ్చింది. ఏంటమ్మా ఉదయాన్నే ఎక్కడికి రెడీ అయ్యావు అన్నారు లలితాదేవి గారు. ఆంటీ, ఈరోజు ప్రణవ్ పుట్టినరోజు, అందుకే గుడికి వెళ్దాం అనుకుంటున్నాను అంది. అవునా, కానీ నీకు నెలలు నిండా ఈ టైంలో ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు, నేను కూడా వస్తా ఉండు అన్నారు లలితాదేవి. ఏం పర్లేదు ఆంటీ, అసలు నిన్నటి నుంచి మీకు హెల్త్ బాగాలేదు కదా, మీరు రెస్ట్ తీసుకోండి, కారులోనే కదా నేను వెళ్ళొస్తాను అని సహస్ర ఆవిడ వద్దన్నా వినకుండా గుడికి వెళ్ళింది. డాడీ, ఏంటి మీరు వద్దంటే గుడికి తీసుకొచ్చారు, నాకు దేవుడి మీద ఉన్న నమ్మకం ఎప్పుడో పోయింది అన్నాడు ప్రణవ్. నీకు నమ్మకం పోయిందేమో కానీ నాకు నమ్మకం ఉంది. నీ ప్రతి పుట్టినరోజుని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవాడిని, కానీ నువ్వు మీ ఈసారి వద్దన్నావు. ఎందుకు వద్దన్నావంటే రీజన్ చెప్పు. అసలు ఈ మధ్య నువ్వు చాలా మూడీగా ఉంటున్నావు, పైగా దేవుతో కూడా మాట్లాడడం లేదు, అసలు మీ మధ్య ఏమైందిరా అన్నారు. డాడ్, అవన్నీ అడిగి నా మూడ్ స్పాయిల్ చేయకండి, ఇంకెప్పుడు నా దగ్గర దేవు పేరు తీసుకురావద్దు, మీరు చెప్పినట్లే గుడికి వచ్చాను కదా, దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం అన్నాడు Pranav. Okay my dear son, ఇక్కడికి వచ్చాకైనా కొంచెం ప్రశాంతంగా ఉండు అన్నారు. ఇంతలో ఆయన ఫోన్ రావడంతో నువ్వు గుడిలోకి వెళ్ళు, నేను కాల్ మాట్లాడి వస్తా అని ఆయన ఫోన్ మాట్లాడడానికి పక్కకెళ్లారు. ప్రణవ్ వెళ్ళేసరికి సహస్ర ప్రణవ్ పేరు మీద అర్చన చేయిస్తూ ఉంది. దేవుడి ముందు రెండు చేతులు జోడించి, అమ్మా నువ్వే ప్రణవ్ని ఎలా అయినా మార్చాలి అని తన బాధను ఆవేదన అమ్మవారికి చెప్పుకుంది సహస్ర. ప్రణవ్ తన ఎదురుగా నిలబడిన సహస్రాన్ని చూసి కోపంగా అక్కడి నుంచి వెళ్తుంటే అప్పుడే కళ్ళు తెరిచిన అతన్ని చూసిన సహస్ర, ప్రణవ్ ఆగు, నీ కోపం నా మీదే కదా, దేవుడు ఏం చేశాడని వెళ్ళిపోతున్నావు. ఈరోజు నీకు చాలా ముఖ్యమైన రోజు, నీకు అమ్మవారి ఆశీస్సులు కావాలి, నువ్విక్కడే ఉండు, నేను వెళ్తున్నాను అని సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత భూషణ్ వర్మ గారు అక్కడికొచ్చి పంతులు గారికి ప్రణవ్ పేరు చెప్పి అర్చన చేయమని చెప్పారు. అయ్యా, ఇప్పుడే ఈ పేరు మీద ఒక ఆవిడ అర్చన చేయించారు అన్నారు పంతులు గారు. అవునా, నేను కాకుండా వీడి పేరు మీద ఎవరు అర్చన చేయిస్తారు? రే ప్రణవ్, నాకు తెలియకుండా ఎవరైనా అమ్మాయిని లవ్ చేశావా? తనేనా అర్చన చేయించింది అన్నారు భూషణ్ గారు. డాడీ, నేను ఎవరిని లవ్ చేయలేదు, లవ్ చేయను కూడా. అయినా ప్రణవ్ అంటే నేను ఒక్కనే కాదు కదా, ప్రపంచంలో చాలామంది ప్రణవ్లు ఉంటారు. త్వరగా ఆ పూజ ఏదో కానివ్వండి, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది అన్నాడు.
పైకి అలా అన్నాడు కానీ సహస్రానే తన పేరు మీద అర్చన చేయించిందని అతనికి అర్థమైంది. సరేలే, దానికి అంత ఇరిటేట్ అవుతావెందుకు, ఈ మధ్య నీకు కోపం బాగా ఎక్కువ అవుతుంది అని ప్రణవ్తో అని పూజారి గారు మీరు కానివ్వండి అన్నారు భూషణ్ గారు. పూజ అయ్యాక గుడి నుంచి బయటికెళ్తూ, డాడీ మీరు కారులో కూర్చోండి, నేను ఇప్పుడే వస్తా అని గుడి ఆవరణలో ఉన్న ధ్యాన మందిరంలోకి వెళ్ళాడు. సహస్ర ఎక్కువగా అక్కడే ఉంటుందని అతనికి తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఇదివరకు ఎక్కువగా గుడిలో ఈ గుడిలోనే మీట్ అయ్యేవారు. సహస్ర కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉంది. కోపంగా వచ్చిన ప్రణవ్ ఆమెను చూడగానే ఆ కోపాన్ని పక్కన పెట్టి ఆమెను అలానే చూస్తూ నిలబడ్డాడు. అతని కంటికి ఆమె ఎందుకో చాలా కొత్తగా, ఇదివరకు కంటే అందంగా కనిపించింది. ఒక ఐదు నిమిషాల తర్వాత సహస్ర పొట్ట పట్టుకుని మెల్లగా పైకి లేచి లేస్తూ ప్రణవ్ను చూసింది. ప్రణవ్ ఎత్తుగా ఉన్న ఆమె పొట్ట చూశాక తన ప్రెగ్నెంట్ అని అర్థమైంది. ప్రశాంతంగా ఉన్న అతని ముఖంలో మళ్ళీ కోపం వచ్చి చేరింది. కంగ్రాట్స్ సహస్ర, మొత్తానికి నన్ను మోసం చేసి మీరిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మిమ్మల్ని నమ్మిన నేను ఇక్కడ నేను పిచ్చోళ్ళగా మిగిలిపోయాను. వెరీ గుడ్, మీ ఇద్దరిని ఇలా ఈ జన్మలో మర్చిపోలేను అన్నాడు. ప్రణవ్, నేను ప్రెగ్నెంట్ అన్నది నిజం, కానీ ఈ బిడ్డ అని సహస్ర ఇంకా చెప్తుంటే, ఆపు, నీ మాటలు వినే ఓపిక నాకు లేదు. నేను నువ్వు చెప్పింది వినడానికి రాలేదు. ఎందుకంటే ఎందుకే నా పేరు మీద అర్చన చేయించావు? నన్ను మోసం చేసి వెళ్ళిపోయినా నీకు నా పేరు పలికే అర్హత కూడా లేదు. ఇంకోసారి ఇలాంటివి చేయకు అన్నాడు. ప్రణవ్, ఎందుకలా మాట్లాడుతున్నావు? ప్లీజ్ ఇప్పటికైనా నేను చెప్పేది విను. అసలు నిజం తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడు అంది. నువ్వు నిజాలని చెప్పే అబద్ధాలు వినాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు వాడితో హ్యాపీగానే ఉన్నావుగా, ఉండు, వాడితోనే సంతోషంగా ఉండు అన్నాడు. సహస్ర తల పట్టుకుని, ప్రణవ్ ఎందుకింత మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నావు? ఎందుకు మేము చెప్పేది వినకుండా నువ్వు విన్నదే నిజం అనుకుని నీకు నువ్వే ఏదేదో ఊహించుకుని నీకోసం ఉన్న వాళ్ళని దూరం చేసుకుంటున్నావు. ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం నీలో ఉన్న కోపాన్ని ఆవేశాన్ని పక్కన పెట్టి నీ మనసుతో ఆలోచించు. అప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుస్తుంది అంది. మనసుతో ఆలోచించడానికి నువ్వు నా మనసు ఎప్పుడో మొక్కలు చేసేసావు. అయినా నీతో నాకు మాటలేంటి? ఇంకెప్పుడు నువ్వు నాకు ఎదురు పడకు. ఒకవేళ నువ్వు వచ్చినా నువ్వు చచ్చినా నీ శవాన్ని చూడ్డానికి కూడా నేను ఇష్టపడను అన్నాడు. అతని మాటలకు సహస్ర కన్నీళ్లు వరదలుగా వచ్చేస్తాయి. ఆ బాధలో ఉండగానే ఆమెకి పెయిన్ స్టార్ట్ అయ్యాయి. పొట్ట మీద చేయి పట్టుకుని ప్రణవ్, నా కడుపులో నొప్పిగా ఉందంది. నీకేమైతే నాకెందుకు, నీ చావు నువ్వు చావు అని ప్రణవ్ ఆమెని వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కారు వరకు వెళ్ళిన ప్రణవ్ మళ్ళీ వెనక్కి తిరిగి అక్కడున్న ఒక పెద్ద ఆవిడ దగ్గరికి వెళ్ళి, లోపల గుడిలో ఎవరో అమ్మాయికి నొప్పులు వస్తున్నాయి, కొంచెం చూడండి అని చెప్పాడు. ఆవిడతో పాటు అక్కడున్న వాళ్ళు వెంటనే సహస్ర దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళాక ప్రణవ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సహస్ర ఇంకా రాలేదని గుడిలోకి వచ్చిన డ్రైవర్ సహస్ర పరిస్థితి చూసి కంగారుగా దేవ్కి కాల్ చేశాడు. నువ్వు తనని హాస్పిటల్కి తీసుకొని రా, నేను వస్తున్నా అన్నాడు దేవ్. సహస్రకు నొప్పులు ఎక్కువయ్యాయి. డ్రైవర్ ఫోన్ మాట్లాడి సహస్ర దగ్గరికి వెళ్ళి తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తానన్నాడు.
ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లే టైం లేదు, నువ్వు బయటకు వెళ్ళు అని ఆ పెద్ద ఆవిడ అక్కడున్న ఆడవాళ్ల సహాయంతో సహస్రాకు అక్కడే పురుడు పోసింది. పెద్ద ఆవిడ పాపనెత్తుకుని, నీకు బర బంగారం లాంటి ఆడపిల్ల పుట్టిన తల్లి, శుక్రవారం రోజు మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చింది, అదృష్టవంతురాలివి నువ్వు అని పాపని సహస్రాకు చూపించారు. సహస్ర పాపని చూసి, నువ్వు కూడా మీ నాన్న పుట్టినరోజునే పుట్టావు, నువ్వే మీ నాన్న మనసు మార్చాలి అనుకుంది. డ్రైవర్ చెప్పడం వల్ల దేవ్ డైరెక్ట్గా గుడికి వచ్చాడు. వాళ్ళందరికీ thanks చెప్పి సహస్రాని ఇంటికి తీసుకెళ్లాడు. లలితాదేవి గారు పాపని చాలా అపురూపంగా చూసుకునేవాళ్ళు. దేవ్ కూడా లిటిల్ లిటిల్ ఫ్రెండ్ అంటూ ఎక్కువగా పాప దగ్గరే ఉండేవాడు. పాప సహస్ర లలితాదేవి గారి కంటే దేవ్కే ఎక్కువ అలవాటైంది. ఎంత నిద్రలో ఉన్నా సరే దేవ్ వస్తే టక్కున లేచేది. అంతలా దేవ్ యుక్తాకి అలవాటైపోయాడు. చూసారా ఆంటీ, మొత్తానికి వీరిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు. ప్రణవ్ కూడా వీళ్ళతో కలిస్తే ఇక మనల్ని ఎవరూ పట్టించుకోరు అనేది సహస్ర. ప్రణవ్ మాత్రం ఇంకా దేవ్ వాళ్ళ మీద కోపంగానే ఉన్నాడు. దేవ్ బిజినెస్కి అడ్డుపడుతూ దేవ్ని దెబ్బతీయాలని చూసేవాడు. కానీ దేవ్ అదేమీ పట్టించుకునేవాడే కాదు. అలా ఆరు నెలలు గడిచాయి. దేవ్ పాపకి ఆరో నెల వచ్చింది. మన ఊరి లక్ష్మీ నరసింహస్వామి గుడిలో పాపకి అన్నప్రాసన చేస్తానని మొక్కుకున్నాను. నువ్వు వీలు చూసుకుని ఉంటే మనం ఒకరోజు అక్కడికి వెళ్ళొద్దాం అన్నారు లలితాదేవి గారు. సరే అమ్మా, మీరు డేట్ చెప్పండి, ఆ రోజు నేను ఎలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకోను అన్నాడు. సహస్ర కూడా సరే అనడంతో లలితాదేవి గారు పంతులు గారితో మాట్లాడి అన్నప్రాసనకు ముహూర్తం పెట్టించారు. అన్నప్రాసనకు ఒక్కరోజు ముందే అక్కడికి ప్రయాణమయ్యారు. అమ్మా, మీరు యుక్తాన్ని తీసుకుని వెళ్ళండి, నేను ఆఫీస్కి వెళ్ళి వర్క్ ఫినిష్ చేసుకుని సాయంత్రానికి వస్తాను అన్నాడు దేవ్ ఆఫీస్కి రెడీ అయ్యి. నువ్వు లేకపోతే నీ ఫ్రెండ్ని హ్యాండిల్ చేయడం మా వల్ల కాదు దేవ్ అంది సహస్ర. అవునరా, అది ఏడిస్తే నిన్ను చూస్తే కానీ ఆపదు. సరే పనుందంటున్నావు కదా, చూసుకొని త్వరగా వచ్చేయ్ అని లలితాదేవి గారు యుక్తాన్ని ఎత్తుకుని కారులోకి వచ్చినారు. కారు స్టార్ట్ అవగానే యుక్త ఏడవడం మొదలుపెట్టింది. సహస్ర సహస్ర కానీ లలితాదేవి గారు కానీ ఆమె ఏడుపుని ఆపలేకపోయారు. గట్టిగా వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. వాళ్ళకి బాయ్ చెప్పి అక్కడే నిలబడిన దేవ్ యుక్త ఏడుపు విని కారు దగ్గరికి వెళ్ళి సహస్ర చేతిలో ఉన్న యుక్తాని ఎత్తుకున్నాడు. అతని చేతుల్లోకి వెళ్ళగానే యుక్త ఏడవడం మానేసి నవ్వుతోంది. అది చూసిన సహస్ర, చూసారా ఆంటీ ఈవిడి గారి నాటకాలు, మనల్ని భయపెట్టి ఇప్పుడు దేవ్ ఎత్తుకోగానే ఎలా అమాయకంగా నవ్వుతుందో అంది. హలో, మా ఫ్రెండ్ని ఏమైనా అంటే ఊరుకునేది లేదు, మా యుక్త పాప బంగారం అన్నాడు దేవ్. అయితే నువ్వే ఆ బంగారాన్ని తీసుకొనిరా, నేను ఆంటీ ప్రశాంతంగా వెళ్తాం అంది సహస్ర. ఏంటి బెదిరిస్తున్నావా? మాకేం మీతో అవసరం లేదు, మీరు వెళ్ళండి, మేమెంచక్క కబుర్లు చెప్పుకుంటూ వస్తాం అని యుక్తాకి సంబంధించిన బ్యాగ్ తీసుకుని వాళ్ళని వెళ్ళమని చెప్పాడు. వాళ్ళు వెళ్ళిన కాసేపటికి యుక్తాన్ని తీసుకుని వేరే కారులో బయలుదేరాడు. డ్రైవర్, ఎందుకంత ఫాస్ట్గా వెళ్తున్నావు, కొంచెం స్లోగా పోనీవు అంది సహస్ర. మేడం, నేను చాలా ట్రై చేస్తున్నాను, కారు నా కంట్రోల్లో ఉండడం లేదు, బ్రేక్స్ కూడా ఫెయిల్ అయ్యాయి అన్నాడు డ్రైవర్. అది విన్న సహస్ర భయంగా లలితాదేవి గారిని చూసింది. ఏం కాదు, నువ్వు కంగారు పడకు అని ఆవిడ సహస్రాకి ధైర్యం చెప్పి, ఏంటి రాజు, బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయని ఇప్పుడు చెప్తున్నావు? అంత దూరం వెళ్ళాలనుకున్నప్పుడు ఇంటి దగ్గర చూసుకోవాలి కదా. సరే నువ్వు ముందు చూసుకుని పోనివ్వు అని లలితాదేవి గారు దేవ్కి కాల్ చేసి విషయం చెప్పారు. కార్ని కంట్రోల్ చేయడానికి డ్రైవర్ చాలా ట్రై చేస్తున్నాడు, కానీ అతని వల్ల కాలేదు. అది వన్ వే అవడం వల్ల చాలా వెహికల్స్ ఎదురుగా వస్తూ ఉన్నాయి. డ్రైవర్ వాటిని తప్పిస్తూ ఉన్నాడు. ఇంతలో ఎదురుగా స్కూల్ బస్సు వస్తుంది. డ్రైవర్ అది తప్పించడానికి ట్రై చేస్తూ ఉండగా బస్సు వెనక ఉన్న లారీ వచ్చి కారుని ఢీకొట్టింది. ఇంకా కార్లోనే ఉన్న దేవ్, అమ్మా నేను మీ వెనకే ఉన్నాను, మీరు కంగారు పడకండి అని అతని మాట పూర్తి కాకముందే ఫోన్లో అతనికి పెద్ద సౌండ్ వినిపించింది. అవతల నుండి మాటలు ఆగిపోయాయి. ఆ సౌండ్ విన్న దేవ్ కారుకి యాక్సిడెంట్ అయిందని అర్థమైంది. అతని చేతిలో ఉన్న యుక్తాన్ని గుండెలకి హత్తుకుని, ఈ ప్రద ఈ ప్రమాదం నువ్వు ముందే ఊహించి వాళ్ళతో వెళ్ళలేదా అనుకుని డ్రైవర్ ఫాస్ట్గా పోనివ్వు అన్నాడు. బాస్, మీరు చెప్పిన పని అయిపోయింది, ఆ కారులో ఉన్న వాళ్ళు దాదాపు చనిపోయినట్లే అని ఒక అతను యోగికి కాల్ చేశాడు. దాదాపుగా కాదు, పూర్తిగా చనిపోయాక ఫోన్ చేయి. ఒకవేళ వాళ్ళు చావు బతుకుల్లో హాస్పిటల్కి వెళ్తే అక్కడ పని పూర్తి చేయి. ఆ దేవుగాడికి ఈరోజు లైఫ్లో మర్చిపోలేని రోజు అవ్వాలి. కన్న తల్లి, కట్టుకున్న భార్య, కన్న కూతురు కళ్ళ ముందు చనిపోతే వాడు పడే బాధ నేను కళ్ళారా చూడాలి అన్నాడు. సరే సార్, ఇప్పుడే పోలీసులు వచ్చారు, సిచ్యువేషన్ బట్టి పని పూర్తి చేస్తా అన్నాడు అతను. దేవ్ ఐదు నిమిషాల్లో యాక్సిడెంట్ అయిన ప్లేస్కి వెళ్ళాడు. అప్పటికే పోలీసులు, అంబులెన్స్ అక్కడికొచ్చాయి. కారులో ఉన్న వాళ్ళను బయటికి తీశారు. దేవ్ పాపని ఎత్తుకుని కారు దిగి వెళ్ళాడు. దేవుని చూసిన inspector, sorry to say this, మీ అమ్మగారు స్పాట్ డెడ్, డ్రైవర్ కూడా, ఇక మీ మిస్సెస్ కొన ఊపిరితో ఉన్నారు అన్నాడు. దేవ్ చెమ్మగిలిన కళ్ళతో తల్లిని చూసుకుని సహస్రాన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. సహస్ర పరిస్థితి క్రిటికల్గానే ఉందని చెప్పారు ఆమెను చూసిన డాక్టర్లు. అటు తల్లిని పోగొట్టుకుని ఇటు బ్రతుకు చావు బతుకులో ఉన్న సహస్రాన్ని చూసి దేవ్ చాలా ఎమోషనల్ అయ్యాడు. అతని ఓదార్చే వాళ్ళు కూడా కరువయ్యారు. అలానే యుక్తాని ఒడిలో పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. కాసేపటి తర్వాత నర్స్ దేవ్ దగ్గరకు వచ్చి, సార్ మేడం మీతో మాట్లాడాలంటున్నారు అంది. దేవ్ యుక్తాని నర్సుకిచ్చి సహస్ర దగ్గరికి వెళ్ళాడు. అతని చూసిన సహస్ర, దేవ్ నాకు ఒక్కసారి ప్రణవ్ని చూడాలని ఉంది, ప్లీజ్ తనని తీసుకుని వస్తావా, ఇది నా చివరి కోరిక అనుకో అంది. సహస్ర, ఏంటా మాటలు, నీకేం కాదు, నేను ఇప్పుడే వెళ్ళి ప్రణవ్ని తీసుకుని వస్తాను అన్నాడు. కార్ డ్రైవ్ చేస్తూ ప్రణవ్కి కాల్ చేశాడు. అతను లిఫ్ట్ చేయకపోయేసరికి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.